మన JNTU opposite Bharat petrol bunk దగ్గర బస్సు ఎక్కాను. మెయిన్ మాకు ఇచ్చిన బస్సు రాలేదు, ఇంకొక బస్సు ఎక్కించి తీసుకెళ్లారు. మళ్ళీ వై జంక్షన్ వచ్చాక మాకు ఏ నెంబర్ బస్సు ఇచ్చారో ఆ బస్సులోకి మార్చారు సార్. ఆ తర్వాత మామూలుగా బస్సు కంటిన్యూ వెళ్ళింది. వెళ్ళిన తర్వాత 1:30 మధ్యలో నేను లాస్ట్ సీట్ నాదే, బ్యాక్ ఎండింగ్ సీట్ నాదే. 2:20 ఆ మధ్య టైంలో అలాగా లోపల తలుపులు దెబ్బ గుద్దుతున్నారండి. నా బ్యాక్ డోర్ అద్దాలను గుద్దుతున్నారు. ఇలా మెలకొచ్చి చూసేటప్పటికి అంత పొగ, లోపల ఏమి ఎవరు కనబడతలేదు. ఎంత గుద్దుతున్నారు ఎవరు అనేటప్పటికే ఓ కేకలు అరుపులు, లోపల ఎవరు ఇంకా ఆడోళ్ళు మొగలు అందరూ లోపలంతా వాకింగ్ చేసి ప్లేస్ ఉంది కదా, వాక్ చేసుకుంటూ లోపల వాక్ చేసే ప్లేస్లో అందరూ ఉన్నారు. ఏ డోర్లు ఓపెన్ అవుతలేదు. ఈలోగా మళ్ళీ రెండోసారి కిందకి దిగుదాం అనేటప్పటికి నాది అప్పర్ అండి, కింద దిగుదాం అనేటప్పటికి అద్దం బదలు కొట్టేశారు. వాళ్ళిద్దరూ లాగుతూ దూకుతో పాటు నన్ను కూడా చెయ్యట్టుకుని కిందకి లాగేశారు. నా వెనకాల కూడా ఇంకొక ఆయన కూడా నా మీద పడిపోయారు. కింద పడిపోయాక ఒక 2-3 నిమిషాలు ఏం మాకేం తెలియలేదు. అప్పుడు బస్సు పక్క ఆపి ఉందండి. లేచి చూసేటప్పటికి ఆల్రెడీ ఫ్రంట్ అంతా కాలిపోయి ఫైర్ అయిపోయి పేలిపోతుందండి. టప్ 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 సౌండ్తో పేలిపోతుంది. ఇంకా మాకు ఇదంతా బ్లడ్ మొత్తం ఈ షర్ట్లో ఎన్ని బ్లడ్ తోటి మేము అలా 2 నిమిషాలు పక్క కూర్చోబెట్టి వాళ్ళు ఎవరో మొత్తం వెహికల్స్ కూడా ఎక్కడెక్కడ స్టాప్ అయిపోయింది మాకు. వాళ్ళు ఎవరో కార్లో ఇన్నోవా వాళ్ళు ఎవరో వచ్చారు. ఆ కార్లో మమ్మల్ని నన్ను ఇంకో ఇద్దరు ఉన్నారు, ముగ్గురిని కార్లో వర్షం పడుతుంది, ముగ్గురు కూడా మా ముగ్గురిని కూడా వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు సార్. హాస్పిటల్లో జాయిన్ చేశారు సార్. రాజమండ్రి దగ్గర పందలపాక సార్, పందలపాక, బిక్కవోలు మండలం, బిక్కవోలు మండలం.
ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఓపెన్ అయిందా?
ఏ డోర్లు ఏ అద్దాలు ఓపెన్ అవ్వలేదు సార్. వెనకాల వాళ్ళ బద్దలు కొడితే దెబ్బ దెబ్బ కొడుతుంటే ఈ అద్దం పగిలింది, అందులోంచి మేము బయటకు వచ్చాం సార్. పెద్ద అద్దం కాదు సార్, ఓన్లీ డోర్కున్న అద్దం అందులో ఉంచండి. పాపం అందరూ చాలా ట్రై చేసి. అప్పర్ 19 అండి, U19 last. నేను దిగలేదు సార్. మెలకు వచ్చేటప్పటికే డోర్ని బద్దలు కొడుతున్నారు. ఆ మబ్బు ఆ మొత్తం అంతా కూడా మసక పొగతో మసక పోసిపోయింది, ఎవరేం తెలుసుకోలేదు సార్. ఏమైంది అనే లోపు నన్ను పైనుంచి కింద ఎవరు ఉన్నారో వాళ్ళు ఎవరు అందులో చెయ్యట్టు లాగేది లాగుతూ లోపల నుంచి బయట లాగేశారు సార్. వాళ్ళు పడిపోయారు, నేను బయట పడిపోయాను.
ఇప్పుడు మీ సీట్ పక్కన ఉన్న వాళ్ళు ఉన్నారా అండి?
నాది సింగిల్ సీట్ అండి, అప్పరు. కింద కూడా మరి ఎవరు ఉన్నారో తెలీదు. నా పక్కన డబల్ అండి.
ఓకే అండి, ఓకే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.